నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము పుంగనూరు గొర్రెలు మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి గురువారం అయితే జరుగుతుంది. మామూలుగా వచ్చేసి మార్కెట్ యార్డ్లో అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ పర్స నెల రోజులు అయితే జరుగుతుంది కదా, ఆ పర్సలో అయితే ప్రతి సంవత్సరము ఇక్కడే పశువుల సంత కావచ్చు, గొర్రెల సంత కావచ్చు జరుగుతుంటుందండి. బుధవారం పశువుల సంత ఉంటుంది, గురువారం వచ్చేసి గొర్రెలు మేకల సంత అయితే ఉంటుందండి. ఇది అడ్రస్ కానీ పుంగనూరు, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. పుంగనూరులో ఆర్టీసీ డిపో పక్కన ఈ పర్స్ అయితే జరుగుతుంది. అక్కడ ఈ గొర్రెలు మేకల సంత అయితే జరుగుతుందని. ఇప్పుడు బక్రీద్ పండుగ ఉన్న సందర్భంగా భారీ సైజులో ఉన్న మేకపోతులు కావచ్చు, పొట్టేళ్ళు కావచ్చు, పెద్ద సైజులో అయితే ఎక్కువ వచ్చాయి. రేట్లు కానీ అదే విధంగా అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి దాదాపు 30,000, 40,000, 50,000 చొప్పున అయితే ఉన్నాయి. రేట్లు అడుగుదాం ఒక్కొక్కటి. నా ఎంత చెప్తున్నా ఇవి ఒక్కొక్కటి?
జత వచ్చి 55.
జత 55,000. ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయా?
జత 55.
అది సపరేటా?
45.
అదొకటి 45. ఈ జత 55,000 అయితే చెప్తున్నారంటండి. చూడొచ్చు, ఈ రెండు 55,000, ఇది ఒకటి 45,000, 45,000 అయితే చెప్తున్నారు. అవినా? ఇవెంత చెప్పినాను?
యావినా?
ఈ రెండు 65ా?
65.
65,000 అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, 65,000గా చెప్తున్నారు. ఈ రెండు పెద్ద సైజు మేకపోతులు 65,000 జోడి. అయితే ఈ సైజులో అయితే భారీ సైజులో మేకపోతులు అయితే వచ్చాయండి. సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దాము. మరొకటి మన కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి అయితే రైతులకైతే తక్కువ ధరలు అయితే ఇస్తున్నామండి. యూనివర్సల్ యానిమల్ ఫీడ్ కానీ అయితే ఉండదండి. పొటేళ్ళకి వచ్చేసి పొటేళ్ళకి, మేకలకి, మేకపోతులకి 12 రకాల దానాలతో తయారు చేసిన ఫీడు ఇది కానీ మన దగ్గర అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. ఇది ఒకటి ఏం ధర చెప్తా నా, ఎంత చెప్తున్నా ఇది?
ఎంత చెప్పినా రేటు?
22,000.
22,000, 22,000 అయితే చెప్తున్నారండి. ఏం రేట్కి ఇస్తారు? ఏం రేట్కి అడుగుతున్నారన్నా? ఏం రేట్?
22 చెప్పినాము. ఫైనల్ అయితే ఒక 19,000 వరకు అయితే ఇచ్చేస్తాం.
19 ఫైనల్ 19,000కి.
ఫైనల్.
అవునులే, 19,000కి ఇచ్చేస్తారు. 22 చెప్పేది, బేరం చెప్తారు అంతే కదా?
22 బేరము. ఫైనల్ ఫిక్స్డ్ ప్రైస్ అయితే 19,000.
రైట్ నా, thanks. రెండు పెద్ద సైజు మేకపోతులు అయితే ఉన్నాయండి, చూడొచ్చు. నా ఎంత చెప్తున్నా రెండు జత ఎంత చెప్పినా? జత 70,000. చూడొచ్చండి, 70,000 అయితే చెప్తున్నారు. పెద్ద సైజు మేకపోతులు పుంగనూరు సంతలో. ఎంత చెప్తున్నా? ఎట్లా చెప్తున్నారు?
42నా.
42.
నల్లా చూడాలి రే.
42,000 అయితే చెప్తున్నారటండి, చూడవచ్చు. ఎట్లా అడుగుతున్నారన్నా? ఏం రేటు?
లేదు నా.
ఏం రేట్కి అడుగుతున్నారు?
అంతే, 38, 39 దాకా
అడుగుతున్నారా? 40, 42ా మీరు చెప్పలేదు? 42,000 అయితే చెప్పినారు. రైట్. ఇవి ఒక 5-6 నెలల పొట్టేలు పిల్లలు, నెల్లూరు జోడిపి పొట్లి పిల్లలు అయితే ఉన్నాయండి. నా ఏం రేట్ నా ఇవి?
ఎట్లా చెప్తానా ఉండప్ప, మా సమస్యల్లో మేమున్నాము.
అంతే అంటావా? వీళ్ళ అవసరాలలో వీళ్ళు ఉన్నారండి. ఇవి మీవేనా? అవి ఎంత చెప్పినా?
72 చెప్తాను.
జతనా? జత 72,000 అయితే చెప్తున్నారు. 72,000 అయితే చెప్తున్నారండి. ఏం రేటు కావచ్చునా ఫైనల్ రేటు?
67 అయితే ఇస్తాను.
67 అయితే 67,000 ఫైనల్ రేట్ అయితే అవుతుంది. చెప్పేది 72,000 చెప్తున్నారు. ఇవన్నీ మీవేనా? ఈ కట్ట అన్నీ ఒకటి ఏం రేంజ్ వరకు ఉన్నాయన్నా? లాస్ట్ రేట్ ఏం రేట్ వరకు ఉన్నాయా?
అవి వేరే వాళ్ళు.
అవునులే, లాస్ట్ ఏం రేటు వరకు ఉన్నాయా?
ఇది 20 చెప్తాను.
ఇది 25.
57 ఒకటి ఫైనల్.
25,000 చెప్తున్నాం. రైట్, thanks. ఎంత పొట్టేలు ఒకటి? జత లక్ష రెండునా? 1,30,000 అయితే చెప్తున్నారండి, చూడొచ్చు. జోడి 1,30,000 అయితే చెప్తున్నారు.
1,30,000. ఏం రేట్కి అడుగుతున్నారన్నా? ఎట్లా అడుగుతున్నారు? ఎట్లా ఇస్తారు లాస్ట్?
అడుగుతున్నారు 1,15,000.
ఆ?
1,15,000.
ఒకటి 1.15కి అడుగుతున్నారా?
1.15.
మీరు చెప్పింది 1.30యా? 1,30,000 చెప్పినారు, 1,15,000కి అడుగుతున్నారంటండి. చూడొచ్చు. చూడొచ్చండి. మూడు మేకపోతులు అయితే ఉన్నాయి. ఎంతనా? 70, 71. మూడు పోతులు కలిసి, మూడు పోతులేనా? మూడు పోతులు 71 అయితే చెప్తున్నారు. 71,000 అయితే చెప్తున్నారు. మూడు మేకపోతులు. చూడొచ్చండి. సంతలో మాత్రం భారీ సైజులో ఉన్న మేకపోతులు కావచ్చు, పొట్టేళ్ళు కావచ్చు, ఎక్కువనే వచ్చాయి. రేట్లు కానీ అదే విధంగా అయితే ఉన్నాయండి. దాదాపు ఇందాక చెప్పినట్లు 1,30,000 జత అంటే దాదాపు 55, 65,000 చొప్పున అయితే ఒక్కొక్కటి చెప్తున్నా. ఈ రెండు పొట్టేళ్ళు ఏం రేట్ అడుగుతున్నారో ఒకసారి చూద్దామండి. చూడొచ్చు.
ఇవేం చెప్తున్నారంట జత?
ఏమో అడగాలి పెద్దయ్య. నా ఎట్లా చెప్తున్నా? ఏనా జత ఎంత చెప్తున్నా? జత 1.5 లక్ష, 1,50,000 అయితే చెప్తున్నారని చూడొచ్చు.
1.5 లక్ష చెప్పిన.
పెద్ద సైజులో ఉన్న పొట్టేళ్ళు 1,50,000. లాస్ట్ రేట్ ఏం రేట్ కావచ్చు? 1,50,000, 1,50,000 అయితే చెప్తున్నారు. చూడొచ్చు. బక్రీద్ స్పెషల్ పొట్టేళ్ళు. ఇదినా? ఇది ఎంత చెప్పిన? 70యా? 70,000 అయితే చెప్తున్నారు ఈ పొట్టేలు. 70,000 అయితే చెప్తున్నారు. ఇది చూడొచ్చండి, ఒకటి పెద్ద సైజు మేకపోత అయితే ఉంది. ఎంత చెప్తున్నా? 55,000. 55,000 అయితే చెప్పినారంటండి. చూడొచ్చు. కాదు, లాస్ట్ రేట్ ఏం రేట్ కావచ్చా?
40కి పైన 5, 6 అయితే ఇచ్చేస్తాం.
45 ఫైనల్ రేట్. ఫైనల్ 41కి అడిగినారా? 41కి అడిగినా 45కి ఇస్తారు. చూడొచ్చండి, 41కి అయితే అడిగినారంట. రెండు పళ్ళతో ఉందా?
ఈ బక్రీద్ కోసం స్పెషల్గా.
బక్రీద్.
రైట్ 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 నా, thanks. చూడొచ్చండి, భారీ సైజులో ఉన్న మేకపోతులు అయితే ఉన్నాయి రెండు. నా ఎంత చెప్తున్నా ఇవి?
55.
ఇది ఒకటి 55,000. 55,000 అయితే చెప్తున్నారండి. 55,000.
రమ్మన్నారా?
ఇదినా వైట్?
65 చెప్పినాబా.
వైట్ 65? ఇది వైట్ వచ్చేసి 65,000 అయితే చెప్తున్నారు. 65,000 అయితే చెప్తున్నారు ఇంకా. రైట్ నా. ఏం రేట్ పెద్ద ఇవి మేకపోతులు? ఏం రేట్ చెప్తివా? మొత్తం కట్ట మీద ఏం రేట్ చెప్తున్నావా?
20 కట్ట మేము చెప్పలే కానీ ఒకటి వచ్చి 24,000 చెప్తా ఉన్నాం.
ఒకటి 24,000 చెప్తున్నావా? ఆహా. ఒక్కొక్క మేకపోతే 24,000తో చెప్తున్నారండి. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారు పెద్దయ్య?
20,000 అడుగుతా ఉన్నారు.
20,000తో అడుగుతున్నారు తల. మీరు లాస్ట్ రేటు?
నేను పైన అయితే ఇద్దాం అనుకుంటా ఉన్నా.
20 పైన ఇస్తామన్నారు. 21 అట్లా మధ్యలో.
అవి రెండు కాకుండా ఆ చిన్నవి
చిన్నవి కాకుండా మిగతాటివి 21 వరకు ఇద్దామన్నారు.
మిగతా
మాంసం పరంగా ఎన్ని కేజీలు పడవచ్చు ఒకటి?
22 కేజీలు పడతాయి.
22 కేజీలు పడతాయి. సరే పెద్దయ్య, thanks పెద్దయ్య. ఈ వారం హెవీ సైజులో ఉన్న పొటేళ్ళు అయితే భారీగా అయితే వచ్చాయండి. అన్న ఏం రేట్ నా జత ఇవి? 85? 85,000 అయితే చెప్తున్నారు ఈ జత. చూడొచ్చు, 85,000గా చెప్తున్నారు.
బాగుంది. ఇమ్మటి ఇవి రెండింటికి మించిపోయింది.
ఇవి కానీ మూడు అయితే బాగా పెద్ద సైజులో ఉన్నాయి. ఎట్లన్నా ఒకటి?
65 చెప్తాను.
65?
వస్తే వ్యాపారం ఉంటుంది.
వస్తే వ్యాపారం ఉంటుంది. 65,000 అయితే చెప్తున్నారు ఒకటి. చూడొచ్చు. ఏం రేటు వరకు అడుగుతున్నారన్నా?
నా 60 లోపల అడుగుతున్నారు.
60 లోపల అడుగుతున్నారా? మీరు 65 చెప్పినారు.
65 చెప్పినాము. వెనుక ముందు వస్తే ఇచ్చే.
వెనక ముందు వస్తే ఇచ్చేస్తారు. అవును, ఏమంటే పండగ కాబట్టి ఆ రేట్లు పోతాయి. అవునులే.
మీ టౌన్ దగ్గరే కాబట్టి మనకి ఈడ షెడ్లు ఉన్నాయి.
షెడ్లలో ఇవి
మేము ఒంటిగా మేపేది చేను కాడ
చేను కాడ మేపేదే. ఆహా.
ఇంట్లో కట్టేసుకొని
ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
నాలుగు పళ్ళు.
4 పళ్ళతో ఉన్నాయా?
నాలుగు.
4 పళ్ళతో. రైట్.